ఈ వీడియో చూసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ మధ్య ఎక్కువగా లియో బర్త్డే వస్తుందని చెప్పి షాపింగ్ చేస్తున్నాను కదా, ఒకరిద్దరు కమెంట్ చేశారు, ఎంత ఎందుకు ఖర్చు పెడుతున్నారు లియో పైన, ఆ డబ్బులు పెట్టి బయట డాగ్స్కి ఏదైనా చేయొచ్చు కదా అని చెప్పి. నేను బయట డాగ్స్కి ఎంత చేస్తున్నాను అనేది చాలామందికి తెలుసు కదా. మనకంటూ కొన్ని సరదాలు ఉంటాయండి, వాటి కోసం కూడా మనం ఖర్చు పెట్టుకోవాలి. ఇప్పుడు మన పిల్లల పుట్టినరోజులు అయినప్పుడు మన బయట ఆర్ఫనైజ్లోనో ఎక్కడో ఏదో ఒకటి చేస్తూ ఉంటాం. అలా చేస్తున్నాం కదా అని పిల్లలు పుట్టినరోజు చేయడం మానేయం కదా. వీడు నా బిడ్డ లాంటి వాడే, నా బిడ్డే, మరి వీడి కోసం నేను నా సరదా తీర్చుకోవాలి, వాడి సరదాలు తీర్చాలి కాబట్టి నేను కొంచెం షాపింగ్ అయితే చేస్తాను. దయచేసి ఎవరు తప్పుగా అనుకోకండి. వీటి లైఫ్ స్పాన్ అనేది చాలా తక్కువ అండి. మన దగ్గర ఉండేవి చాలా తక్కువ సంవత్సరాలు ఉంటాయి. వాటిని మనం మెమరీస్గా చేసుకోకపోతే ఇంకా వాటిని మనం ఇంటికి తెచ్చుకుని కూడా వృధా. వీడికైతే అమెజాన్ నుంచి రెండు షర్ట్స్ అయితే ఆర్డర్ చేశాను. రెండు కాదండి, చాలా ఆర్డర్ పెట్టాను. ఇలాంటి బట్టలు తీసినప్పుడు, ఏమన్నా వాడికి టాయ్స్ కొన్నప్పుడు నేను వీడియోలో షేర్ చేసేది ఎందుకు అంటే, చాలామంది పెట్ పేరెంట్సే నా వీడియోస్ చూస్తారు, వాళ్ళకి కూడా యూజ్ అవ్వాలి కాబట్టి పెడుతున్నాను. ఈ రెండు షర్ట్స్ నాకు చాలా బాగా నచ్చాయండి. ఇదైతే దసరా బుల్లోళ్ళ ఉన్నాడు వేస్తే, కాకపోతే అస్సలు సరిపోలేదు. ఈ అమెజాన్ వాడికి ఏమైందో మరి నాకేమైందో తెలియదు కానీ, అదేదో సినిమాలో నరేష్కి వాళ్ళ నాయనమ్మ బట్టలు కుట్టి కాలేజ్కి తీసుకెళ్తుంది కదా, అలా చేస్తున్నాను నేను. చూడండి ఎంత టైట్ అయిపోయిందంటే, వాడు ఒక లుక్ ఇస్తాడు మధ్యలో, మీకు తమ్నేల్లో పెడతాను. ఎలా చూస్తాడంటే, ఎప్పుడు చూడు ఇలా పొట్టి పొట్టి బట్టలు, నేను ఇంకా చిన్నపిల్లాడిని అనుకుంటున్నావా, పెద్దోడిని అయిపోయాను నేను, కాంప్లైన్ బాయ్ని అన్నట్టు చూశాడు వాడు. ఇదైతే ఇంకో ఇంకొక చెయ్యి అయితే అసలు పట్టనే పట్టట్లేదు. ఆ షర్ట్ కొంచెం బెటర్, చెక్ షర్ట్. ఇదైతే దసరా బుల్లోళ్ళలాగా ఎంత బాగున్నాడో, పూల రంగుల్లాగా. సేమ్ షర్ట్ పెద్ద సైజు ఆర్డర్ పెట్టానండి, లూజ్ అయినా పర్వాలేదు, చెప్పాను కదా ఎదిగే పిల్లాడని చెప్పి. ఇది కొంచెం పర్వాలేదు, అయినా కూడా నాకు ఎందుకో కొంచెం టైట్గా అనిపించింది. వాడికి బ్రీతబుల్గా లేదనుకోండి అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతాడు, అందుకే కొంచెం లూజ్ ఉన్నా పర్వాలేదని చెప్పి కొంచెం పెద్ద షర్ట్ ఆర్డర్ పెట్టాను. ఇవేంటంటే ఎక్స్చేంజ్ లేదండి, రిటర్న్ ఆప్షన్ ఉంది. రిటర్న్ చేసేసి మళ్ళీ అదే సైట్లోకి వెళ్ళి కొంచెం పెద్ద సైజు ఆర్డర్ పెట్టాను. చూడండి ఇదైతే పడుతుంది, బటన్స్ అవి పడుతున్నాయి, కానీ పైన బటన్ పెట్టినప్పుడేమో కొంచెం టైట్గా అనిపించింది అనమాట. రౌడీస్ వెదవలాగా చూడండి, ఆ బటన్ పెట్టుకోకపోతే ఎలా ఉన్నాడో, అది పెడితే చక్కగా ఉన్నాడు. అలా అని చెప్పి ఆ బటన్ పెట్టాను అనుకోండి, ఏదో పీక అంతా నొక్కేసినట్టు నాకే కొంచెం ఊపిరాడలేనట్టుగా అనిపించింది. ఎంత బాగున్నాడో చూసారా చెక్ షర్ట్లో. వాడిని ఎలా ఉందో నడిచి చూపించరా అని అన్నా. ఏంటి నడిచి చూపించాలా, వేసింది కాకుండా మళ్ళీ నడవమంటున్నావు ఏంటి మమ్మీ అన్నట్టు చూశాడు. నేను పిల్లలకి ఎప్పుడు బట్టలు కొన్నా ఇంటికి తీసుకొచ్చాక వాళ్ళకి వేసి డాడీకి చూపించండి రా అంటానండి. అలాగే వీడిని కూడా తిరగమన్నాను. సర్లే నీకోసం క్యాట్ వాక్ చేస్తానుండు అని చెప్పి తిరిగి చూపిస్తున్నాడు అనమాట. ఓకేనా తల్లి, అయిందా? ఏం సరిపోలేదు నాకు ఇవి, మళ్ళీ కొత్తవి ఆర్డర్ పెట్టు, లేకపోతే నేను ఇలా బట్టలు లేకుండానే ఉంటాను కానీ ఇలాంటి ప్రయోగాలన్నీ నా మీద చేయకమ్మా అన్నట్టు దిగరా కొంచెం నడిచి చూపించరంటే చూడండి అడు. అదిగోండి ఒకసారి ఒక రౌండ్ వేసి ర్యాంప్ వాక్ చేసి <laughs> క్యాట్ వాక్ చేస్తున్నావు ఏంట్రా అంటున్నాను. ఒకసారి అలా అటు ఇటు తిరిగేసి ఒక స్టైల్ ఇచ్చేసి పైకి వచ్చేసాడు. ఈ షర్ట్ ఇంకొకసారి వేసుకోరా నాకు భలే నచ్చిందిరా అని అంటే, వదిలమ్మ తల్లి ఎన్నిసార్లు వేస్తావా పొట్టి బట్టలు తెచ్చి అన్నట్టు చూశాడు. సర్లే ఇంకా అంత విసుక్కోకులే రిటర్న్ పెట్టేశాను అని చెప్పి తీస్తానండి. అసలు చాలా బాగున్నాయండి షర్ట్స్, క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. ఎవరికైనా కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. సైజు మాత్రం చూసుకోండి. లియో సైజు ఫోర్టీన్ పెడితే కూడా చాలా లేదు, దాన్ని బట్టి మీ పెట్ సైజుని బట్టి ఆర్డర్ చేసుకోండి.